ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మర్షి వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వాళ్ళందరికీ కూడా ఎలా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
అందరికీ శుభాశీస్సులండి. మనకు పన్నెండు రాసులకు కాను మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు కూడా ఈ రాశి వాళ్ళకి గ్రహస్థితుల విషయాన్ని చూసుకుంటే ప్రస్తుతం మకర రాశిలో కుజుడు, అలాగే ఈయన రాశిలో ఈయనే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఇది కాబట్టి సూర్యుడు అలాగే కుజుడు గ్రహాలన్నీ కూడా కలిసి ఉండడం. తర్వాత ఆరో ఇంట గురువు, ఆరో ఇంట మిథున రాశిలో గురువు. తదుపరి జూన్ తర్వాత ఏడో ఇంటికి అంటే కర్కాటక రాశిలోకి గురువు వస్తున్నాడు. ఇక్కడ మనకు చూసుకుంటే మూడో ఇంట శని, అంటే మీన రాశిలో మకర రాశి వాళ్ళకి మూడో స్థానంలో శని ఉండడం వల్ల, అలాగే రెండో ఇంట రాహు ఉండడం వల్ల, ఈ రాహుతో కూడా ఈ యొక్క కుజ రాహులు కలయిక, రవి కలయికలు ఎన్ని జరుగుతున్నాయి కాబట్టి వీటి ప్రభావాల వల్ల ఎలా ఉంటుంది అంటే ఆర్థిక పరంగానే బాగానే ఉంటుంది. ఒక పక్కన ఆర్థిక పరంగా అనేక రూపాలలో వస్తూనే ఉంటుంది, కలిసి వస్తూనే ఉంటుంది. అంతే ఖర్చు కూడా అధికంగా కూడా ఉంటుంది. ఖర్చు కూడా ఎలా ఉంటుంది అంటే వీళ్లకు సంపాదన బాగానే ఉంటుంది, ఆ సంపాదనను నిలబెట్టుకోరు, కానీ స్థి స్థిరాస్తి రూపాలలో కూడబెడతారు. ఇక్కడ గృహయోగం పొందే అవకాశం ఉంది, లేదంటే వాహన యోగం, లేదంటే ధన రూపంలో నగల రూపంలో కొనడం కానీ, ఇట్లా ఈ రూపాలలో వస్తు రూపేణ సంపాదన వస్తుంది. ఆ సంపాదనని అలా ఉంచుకోకుండా అనేక రూపాలలో ఖర్చు చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడే కాకుండా విదేశాలలో కూడా ఇండ్లు కొనడం, ఇంకా కూడా పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఏదైనా కంపెనీలు, లేదంటే సేల్స్ బిజినెస్ లాంటివి, మాల్స్ లాంటివి, ఇటువంటి రకరకాలైనటువంటి కంపెనీలు, అలా రకరకాలైన వ్యాపారాలలో కూడా పెట్టుబడులు పెట్టడం, అనేక రూపాలలో కూడా వీళ్ళు రాణించడం. ఈ మకర రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఎంత రాబడి అవుతూ ఉందో అంతకు మించి కూడా ఖర్చు చేయడం కూడా ఉంది. అధికమైనటువంటి ఖర్చు కూడా జరుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని కూడా ఈ సంవత్సరంలో గడిపే అవకాశం ఉంది. గతంలో కాస్త ఇబ్బందులు పడ్డారు, పడుతున్నారు కూడా. ఎవరు? మకర రాశి వాళ్ళు. అనేక కోర్టు వ్యవహారాలు, అనేక కేసుల్లో ఇరుక్కొని, అనేక తగాదాలలోనూ అటు రాజకీయ నాయకులు కావచ్చు, ఇటు జాబులు చేసేటువంటి, అంటే గవర్నమెంట్ జాబులు చేసేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇతరత్ర వీళ్ళు చేసే పనుల్లో కూడా చేయరానటువంటి పనులకి కొంతమంది, కొంతమంది చేసి దొరికిపోవడం, కొంతమంది చేయరాని పనులకి నిందల పాలు కావడం, ఇలాంటి విషయాలలో కూడా ఇబ్బందులు పడ్డవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం రికవరీ అవుతారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఆ సమస్యల నుంచి బయటపడతారు. కోర్టు వ్యవహారాల నుంచి వీళ్ళకు మంచి పాజిటివ్ అయినటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది, వాటి నుంచి బయటపడడం. అలాగే అలాగే వీటితో పాటు కూడా ఇంకా కూడా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు కొట్టివేయడం, కోర్టు వాతావరణాలు అనుకూలించడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది ఈ సంవత్సరంలో. దాంతోపాటు విదేశాలలో పోయి స్థిరపడడం కానీ, అధికంగా స్వదేశాల్లో కావచ్చు, అంతకుమించి విదేశాల్లోనూ వ్యాపారాలు పెట్టుబడులు ప్రారంభం చేయడము, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడము, అనేక వ్యాపారాలలో కూడా వీళ్ళు పాల్గొనడము, ఇలాంటివన్నీ కూడా అధికంగా ఈ సంవత్సరం జరుగుతాయి. లావాదేవీలు, ట్రాన్సాక్షన్లు కూడా అధికంగానే ఉంటాయి. సంపాదన ఇలా ప్రతి విషయాలలో ఈ మకర రాశి వారికి బాగున్నప్పటికీ మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అధికంగా కూడా ధనం ఖర్చు అవుతుంది అని. ఆరోగ్యపరమైనటువంటి విషయాల ద్వారా కూడా ఈ చివర అంటే ఈ సంవత్సరం చివరలో ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఎక్కువగా పీడితులయ్యే అవకాశం ఉంది. అందంగా నవ్వుతూ కలకలగా ఉన్నటువంటి ప్రారంభంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కళాహీనులైపోతారు. కళ కళాహీనులు అంటే మొన్నటిదాకా బాగున్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోయినావు అని కూడా అంటుంటారు చూసేవాళ్ళు. మొన్నటిదాకా చాలా బాగున్నావు, ఇప్పుడేంటి ఇలా అయిపోయినావు అని అంటారు కదా. ఇదే ఆ విధంగా చివరిలో వీళ్ళకు అధికమైనటువంటి రోష్ణ అదే ఉష్ణ పీడ పీడితులు, శారీరక పీడితులు, మానసిక పీడితులు, ఒక మాట చెప్పాలంటే శ్మశానవాసి అన్నట్టుగా ఉంటారు. ఏమిటి? కళాహీనులై రూపం తప్పి ముఖంలో చావు అలా అంటారు కదా, మనం మామూలుగా అంటుంటారు కదా, అలా ఉట్టిపడుతుంది అన్న అనే విధంగా అంటుంటారు అనమాట. ఇవన్నీ అంటూ భయపడతారు పాపము, ఇదేంటి స్వామి ఇలా చెప్తున్నారు అని. కానీ అలాంటి సమస్యలు చివరిలో ఉన్నాయి. ఈ సమ ప్రారంభం ఇప్పుడంతా కూడా వీరికి మంచి యోగ కాలమే. విద్యార్థులకి చక్కగా పాస్ అవుతారు. కుటుంబ కుటుంబంలో తల్లిదండ్రుల యొక్క ప్రేమాభిమానాలు పొందుతారు. అట్లాగే తల్లిదండ్రులు కూడా పిల్లల వల్ల సంతోషపడతారు. ఈ మకర రాశిలో పుట్టిన పిల్లల వల్ల మా వాడు బాగా పాస్ అయ్యాడు అని చెప్పి పది మందికి చెప్పుకుంటారు. ఇలా మంచి కుటుంబ వాతావరణం. అలాగే వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ప్రారంభం నుంచే వివాహ యోగాలు, ఇంట్లో అధికమైనటువంటి వీళ్ళకు కూడా శుభకార్యాలు బాగా జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరం గురువు అన్ని విధాల అనుకూలమై ఉన్నాడనమాట. ఇంకా చెప్పాలంటే ఆయన రాజు. ఎవరు? గురువు. అందువల్ల అన్ని విషయాలలో ఎక్కువ శాతం లాభదాయకమైనటువంటి వాతావరణమే ఉంది. కొన్ని విషయాలలో బాగలేదు, ఆరోగ్య విషయాలలో, ప్రపంచ స్థితిగతుల విషయాలలోనూ కొన్ని విషయాలలో బాగలేదు. ఓవరాల్గా చెప్పాలంటే రోగపీడితై రోగపీడితుడై ఉన్నాడు ఆయన ఉన్న స్థానాలను బట్టి. అటు ఆయన కానీ, ఇటు శని కానీ, అలాగే రాహుకేతువులు కానీ, కుజుడు కానీ ప్రభావాలు అధికమైనటువంటి రోగపీడితులై ఉన్నారు ఓవరాల్గా. అందువల్ల ఈ రాశి వాళ్ళకి ప్రమాదాలు చివరిలో డిసెంబర్ నుంచి అధికమైనటువంటి ప్రమాదాలు, ప్రాణ నష్టాలు, గాయాలు, ఫైర్ యాక్సిడెంట్లు లేదా ఇక అనేక ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. ప్రారంభంలో మాత్రం ఇప్పుడు మూడు పూలు ఆరు కాయల్లా ఉన్నాయి. మూడు పూలు ఆరు కాయల్లా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు చిరు వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు, పెద్ద పెద్ద వ్యాపారాలు కూడా ప్రారంభం చేసుకోవచ్చు. అంటే వాళ్ళ వాళ్ళ ఎవరెవరి స్తోమతను బట్టి, ఎవరు స్థాయిని బట్టి వాళ్ళు ఎటువంటి వ్యాపారమైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. అందులో కలిసి వస్తుంది, రాణిస్తారు, స్థిరపడతారు, అభివృద్ధి చెందుతారు కూడా. ఆర్థిక పరంగా సుఖాన్ని ఇస్తుంది, కాస్త ఊరటనిస్తుంది, సంతోషాన్ని కలగచేస్తుంది, బాగానే ఉంది. అదే కాకుండా వీళ్ళకు మంచి మైండ్ మెచ్యూరిటీ, మైండ్ మెచ్యూరిటీ బాగా మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం, మంచి ఆలోచనలు. అలాగే దీంతో పాటు కూడా వీళ్ళు దైవ దర్శనాలు, మంచి పుణ్యనది స్నానాలు, పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా బాగానే ఆచరించడం, ఇవి వీళ్ళకు బాగా యోగాన్ని ఇస్తున్నాయి గురువు యొక్క అనుగ్రహం వల్ల. అందులోనూ కుటుంబ స్థానం మూడో ఇంట శని ఉండడం వల్ల కూడా కలిసే వస్తుంది బాగానే. ఇలా ప్రతి రంగాలలో కూడా వీళ్ళకు బాగానే ఉంది. వ్యాపారాల్లోనూ అటు ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి వీళ్ళకి, అన్నీ బాగున్నాయి. కానీ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా డిసెంబర్ తర్వాత ఏకంగా ప్రమాదాలు, ప్రాణ నష్టాలు, ఆరోగ్య నష్టాలు, కుటుంబ కలహాలు అధికంగా చుట్టుముట్టే అవకాశము ఉంది. ఎవరికి? మకర రాశి వాళ్ళకి. అధికంగా అంటే ఇటు ఒక పక్కన ఆర్ ఆరోగ్యంగా బాధపడుతుంటే దానికి తోడు గోరుచిటుకు పైన రోకలి పోటు అన్నట్టుగా కుటుంబ యొక్క కలహాలు అధికంగా కలగచేసే అవకాశము ఉంది. అందువల్ల అప్పుడు వీలైనంత వరకు వీళ్ళు జాగ్రత్తగా తెలివిగా శాంతులు జరిపించడం, నవగ్రహ హోమాలు, నవగ్రహ శాంతులు, లేదా ఒక మండలం ముందు నుంచే నవగ్రహాలకి ప్రదక్షిణలు చేయడం, వాళ్లకు అభిషేకాలు జరిపించడం, అలాగే దాన ధర్మాలు చేయడం. పండితులకి పండితులకే ఎందుకు చేయాలి, లేని వాళ్ళకు చేయొచ్చు కదా అని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు. లేనివాడు అంటే వాడు అపవిత్రుడు అని. ఏమిటి వాడి వాడి గాలి తగిలినా కూడా మనకు నెగిటివ్, అంటే వాడి కష్టం మనకే వస్తుంది.
అపవిత్రుడు?
ఇదే అంటే ఇప్పుడు మనము ఏదైనా సరే పెంట ఉంది, ఆవు పేడ ఉంది, రెండు ఉన్నాయి. ఆవు పేడను కావాలంటే తొక్కమంటే తొక్కుతావు, అదే ఆ పెంట వాసన పట్టాలన్నా కూడా నువ్వు అసహించుకుంటావు. అట్లాగే పండితుడు ఆవు పేడ, అలాగే లేనివాడని కానీ, లేదా ముస్ ముష్టి వాళ్ళని కానీ, లేదా దరిద్రులని కానీ అనేక ఇటువంటి వాళ్ళు పెంటతో సమానం వాస్తవంగా. అయితే వాళ్ళు ఎలా జీవించాలి అంటే దేవుడు ఉన్నాడు, ఆయన ఎవరికి ఏమి ఇయ్యాలో అది చేస్తాడు. కానీ దాన ధర్మం అనేది కూడా ఏంటి అంటే పండితుడు పండితుడు చేయడం వల్ల తను నిత్య అనుష్ఠానము, నిత్యము దైవధ్యాస, జప తప హోమాలు చేసేటువంటి వాడు కాబట్టి తనకు దానం చేస్తే తన నుంచి మనకు పాజిటివ్ వస్తుంది, ఆ గాలి కూడా పాజిటివ్ గాలి. అదే నెగిటివ్ పర్సన్కి మనం దానం చేసామనుకో, వాడి నెగిటివ్ మనకు వస్తుంది, మన పాజిటివ్ వాడికి వెళ్తుంది. అందుకనేసి ఇవి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు, సత్యాలు. అందుకనేసి దానాన్ని కూడా నెరింగి చెయ్యాలి. అది ఏమిటి, ఎవరికి చెయ్యాలి, ఎంత చెయ్యాలి అన్నది కూడా మనము చేసినట్టయితే, ఆచరించినట్టయితే కొన్ని కర్మల నుంచి బయటపడతాము, కొన్ని కర్మల నుంచి బయటపడతాము. దాన ధర్మమే మన కుటుంబానికి, మన కుటుంబ అభివృద్ధికి, వంశాభివృద్ధికి, ఇలా ఆరోగ్యాభివృద్ధికి, ఇలా అనేక ఆర్థికాభివృద్ధికి కూడా అది మూలం, కేంద్రం కూడా. కాబట్టి ఈ క ఈ యొక్క మకర రాశి వాళ్ళు ప్రస్తుతం అన్ని విధాలా బాగానే ఉంది, చివరిలో మాత్రమే ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అందుకనేసి ఈ రాశి వాళ్ళు మృత్యుంజయ హోమాలు, ఎక్కువగా నవగ్రహాలను ఆరాధించడం, పూజించడం, లేదా వాళ్ళే అష్టోత్తరాలు పఠించడం, లేదంటే ఆ నవగ్రహాలకి ధాన్యాభిషేకం జరిపించడం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ధాన్యంతో అభిషేకం, పూర్తిగా తొమ్మిది మందికి సంపూర్ణ అభిషేకం, దాన్ని ధాన్యాభిషేకం. ఇది మనకు అమితవంతమైనటువంటి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని, కుటుంబ ఎల్లపాది అభివృద్ధిని కలగచేస్తుంది. అదే మనకు పదివేలు. అందుకనేసి ఈ మకర రాశి వాళ్ళు ప్రస్తుతం బాగున్నప్పటికీ చివరిలో మాత్రం జాగ్రత్త పడండి, బాగుంటుంది, కలిసే వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.